My dear leaders, మీ వెంకటభూషణ్ మాట్లాడుతున్నాను. సో కేవలం 525 రూపాయలతో మనం బిజినెస్ స్టార్ట్ చేసి ఒక రోజుకి 100 రూపాయల నుంచి 1 lakh వరకు సంపాదించే అవకాశాన్ని బోర్డు మై ట్రిప్ అనే కంపెనీ ఇస్తుంది. ఈ కంపెనీలో కనుక మనం చూసుకున్నట్లయితే లీగల్గా ఉన్న కంపెనీ. ఈ కంపెనీలో సో థాయిలాండ్ టూర్ ఉంది. సో 12,600కి ఒక వ్యక్తి వెళ్ళొచ్చు. అండ్ అలాగే గోవా ఉంది, 13,650కి ఇద్దరు వ్యక్తులు వెళ్ళొచ్చు. ఇలా దుబాయ్, గ్యాంగ్టక్, వియత్నాం అని చెప్పేసి మనకి టోటల్గా 7 కంట్రీస్కి మనం ఇంటర్నేషనల్ ట్రిప్కి వెళ్ళొచ్చు. ఇది కంప్లీట్గా ల్యాండ్ ప్యాకేజ్. సో ఈ బిజినెస్లకు మరి 525 రూపాయలతో మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేసాము. 25 రూపాయలు జిఎస్టీకి వెళ్ళింది, లీగల్గా ఉన్నాం కాబట్టి. మిగతా రిమైనింగ్ 500 రూపాయలు మనకి తిరిగి మనకి బిఎంవైటీ పాయింట్స్గా ఇవ్వడం జరుగుతుంది. ఒక పాయింట్ ఈక్వల్ టు 1 రూపాయి. మనకి 500 పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఈ 500 పాయింట్లు కూడా మళ్ళీ మనం తిరిగి క్యాష్ రూపంలో సంపాదించుకునే అవకాశాన్ని కూడా కంపెనీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా డైలీ 2 రూపీస్ చొప్పున ఎవ్రీడే ఇలా 365 రోజులు మనకి డైలీ టాస్క్ చేయటం వల్ల తిరిగి మళ్ళీ 525 రూపాయలు క్యాష్ ఇవ్వడం జరుగుతుంది. అంటే 500 రూపాయల బిఎంవైటీ ఫండ్ వచ్చింది, మళ్ళీ తిరిగి 525 రూపాయల వ్యాలెట్ రావడం జరిగింది. 1025 రూపాయల కమిషన్ మనం పొందగలుగుతాము. అంతేకాకుండా ఈ కంపెనీలో టీం ద్వారా 4 రకాల ఆదాయాన్ని సంపాదించేటటువంటి గొప్ప అవకాశాన్ని మన కంపెనీ ఇచ్చింది. అందుట్లో మొదటిది ఏంటంటే share matching bonus. Share matching bonus అంటే యూ అనే మీరు ఎప్పుడైతే ఈ బిజినెస్లోకి వచ్చారో, మీరు వచ్చిన తర్వాత ఏ అనే వ్యక్తి, బి అనే వ్యక్తి ఇద్దరు వచ్చారు అనుకుందాము. ఏ అనే వ్యక్తి 525 రూపాయలతో వచ్చాడంటే కనుక ఇది ఒక పీవీ. బి అనే వ్యక్తి 525 రూపాయలతో వచ్చాడు అంటే ఇక్కడ ఒక పీవీ. ఎప్పుడైతే మీకు ఒక పీవీ మ్యాచ్ అవుతుందో, ఒక పీవీ రేటు కంపెనీ టర్నోవర్ ఆధారంగా ఆ రోజు 100 రూపాయలు ఉంటే కనుక ఒక జత మ్యాచ్ అయినందుకు కానీ మీకు 100 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదే పీవీ రేటు 150 ఉంటే కనుక ఒక జతకి 150 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా లెఫ్ట్లో 10 పీవీలు, రైట్లో 10 పీవీలు వచ్చాయంటే 100 రూపాయలు ఉంటే కనుక 10 × 100 1000 రూపాయలు ఆ రోజు ఇన్కమ్ సంపాదించడం జరుగుతుంది. దీన్ని నెక్స్ట్ డేనే మీరు విత్డ్రాలు పెట్టుకోవచ్చు. ఇలా ఒక రోజులో ఎన్ని పీవీలు మ్యాచ్ అవుతాయో అన్ని పీవీలు కానీ ఆ రోజు రేటు ఆధారంగా ఆదాయాన్ని తీసుకునే అవకాశాన్ని కంపెనీ ఇవ్వటం జరిగింది. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఇది బైనరీ ప్లాన్ కాబట్టి ఏ అండ్ బి అనే వ్యక్తి వచ్చారు. మూడో వ్యక్తి ఎవరు వచ్చినా సరే ఆ వ్యక్తిని తీసుకొచ్చి ఈ వ్యక్తి కింద సపోర్ట్ చేయాలి తప్ప మీకు వేరే అవకాశం ఉండదు. అంటే టీమ్ సపోర్టింగ్ అనేది జరుగుతుంది ఇక్కడ డియర్ లీడర్స్. అండ్ అలాగే సో రెండో ఇన్కమ్ వచ్చేసి upline bonus. Really fantastic income ఇది. అప్లైన్ బోనస్ అంటే ఏంటి అంటే ఎప్పుడైతే మీరు ఈ బిజినెస్లోకి వచ్చారో మీరు సంపాదించిన ఇన్కమే కాకుండా మీ సీనియర్ సంపాదించిన ఇన్కమ్ మీద మీకు షేరింగ్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఎగ్జాంపుల్ you అనే మీరు ఈ బిజినెస్లోకి వచ్చారు, 525 రూపాయలతో ఈ బిజినెస్లోకి వచ్చారు. వచ్చిన తర్వాత మీ సీనియర్ అంటే మిమ్మల్ని ఎవరైతే డైరెక్ట్గా రిఫర్ చేశారో ఆ వ్యక్తి ప్రతిరోజు సంపాదించే దాని మీద 25% షేరింగ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ మీ సీనియర్కి ఈరోజు ఒక 1000 రూపాయలు వచ్చాయనుకోండి, తన 1000 రూపాయలు తనకి ఇస్తూనే కంపెనీ దాంట్లోంచి 25% షేర్ అంటే 250 రూపాయలని కంపెనీ షేర్ చేయడం జరుగుతుంది. ఈ 250 రూపాయలని మీ సీనియర్కి ఎంతమంది అయితే డైరెక్ట్గా ఉన్నారో వాళ్ళందరికీ ఈ 250 రూపాయలు షేర్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే మీ సీనియర్కి సీనియర్ అంటే సెకండ్ లెవెలు, అతను సంపాదించిన దాని మీద కూడా మీకు 4% ఇవ్వటం జరుగుతుంది. అతని పైన ఉన్న సీనియర్ నుంచి మూడో లెవెల్ ఉంటాడు, అతను 3% ఇవ్వడం జరుగుతుంది. అతని పైన సీనియర్ నుంచి 2%, అతని పైన సీనియర్ నుంచి 5%. ఇలా టోటల్గా చూసుకుంటే కనుక మనకి ఇక్కడ 35% షేరింగ్ అనేది మనకి అప్లైనర్ నుంచి ఇవ్వటం జరుగుతుంది. Is a fantastic income. మీకు మ్యాచింగ్ జరగకపోయినా సరే సీనియర్ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. దీనికి ఉన్న చిన్న క్రైటీరియా ఏంటి అంటే ఇన్కమ్ రావాలంటే 10 డైరెక్ట్ మీరు మీ యొక్క డైరెక్ట్ రిఫరల్ చేసి ఉంటే కనుక మీ సీనియర్ నుంచి 5 లెవెల్ ఇన్కమ్ మీరు తీసుకోవచ్చు. Really fantastic. ఏ కంపెనీలో ఉండదు సార్ ఇది, సీనియర్ నుంచి డౌన్ లైన్ తీసుకునే ఇన్కమ్. అండ్ అలాగే మూడో ఇన్కమ్ వచ్చేసి రిఫరల్ బోనస్, అంటే ఇప్పుడు డౌన్ లైన్ ఇన్కమ్. ఇప్పుడు యు అనే వ్యక్తి మీరు ఇక్కడ ఉన్నారు, మీరు ఒక వ్యక్తిని రిఫర్ చేశారు. ఆ వ్యక్తి ఈరోజు మీరు రిఫర్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి ఈరోజు ఒక 1000 రూపాయలు వచ్చాయనుకుందాం. మీకు మ్యాచింగ్ జరగలేదు, జరగకపోయినా ఇతనికి మ్యాచింగ్ జరిగింది. ఇతను సంపాదించిన సంపాదనలోంచి మీకు 50% రావడం జరుగుతుంది. అంటే 500 రూపాయల ఇన్కమ్ అనేది మీకు జనరేట్ అవుతుంది, మీకు మ్యాచింగ్ జరగకపోయినా. ఇలా మీరు డైరెక్ట్గా ఎంతమందిని అయితే రికమెండ్ చేశారో అంతమంది వ్యక్తులు సంపాదించిన దాని మీద సో 50% ఇన్కమ్ అనేది మీకు రావడం జరుగుతుంది. అండ్ అలాగే మీరు తీసుకొచ్చిన వ్యక్తి అతను టీం, అతను డైరెక్ట్ రిఫరల్ అంటే మీకు సెకండ్ లెవెల్ అవుతాడు, వాళ్ళ మీద 4% అనేది మీకు ఇవ్వటం జరుగుతుంది. అతని టీం ద్వారా వాళ్ళ ద్వారా వచ్చిన రిఫరల్ థర్డ్ లెవెల్ అవుతుంది. వాళ్ళు సంపాదించిన దాని మీద కూడా సో 3%, ఆ తర్వాత 2%, ఆ తర్వాత ఐదో లెవెల్లో 1%, ఇలా 5 లెవెల్లో ఇన్కమ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ క్రైటీరియా ఏంటంటే 10 డైరెక్ట్ కంప్లీట్ చేస్తే కనుక, అంటే ఒకసారి 10 డైరెక్ట్ కనుక మనం కంప్లీట్ చేస్తే సో మన సీనియర్స్ నుంచి 5 లెవెల్ ఇన్కము, మన డౌన్ లైన్ నుంచి 5 లెవెల్ ఇన్కము తీసుకునే గొప్ప అవకాశం ఈ కంపెనీ ఇస్తుంది. చాలా అంటే చాలా వండర్ఫుల్ ఇన్కమ్ ఇస్తుంది. ఇక్కడ మీకు మ్యాచింగ్ జరగకపోయినా 10 డైరెక్ట్ కంప్లీట్ చేస్తుంటే చాలు, అద్భుతమైన ఆదాయాన్ని తీసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ అవార్డ్స్ అండ్ రివార్డ్స్ కనుక చూసుకున్నట్లయితే 10 ఆర్పీ పాయింట్స్ ఎప్పుడైతే మనకు క్రెడిట్ అవుతాయో, అంటే 10 డైరెక్ట్ మన కింద ఎవరైనా కంప్లీట్ చేస్తే ఒక ఆర్పీ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. లేదా ఒక థాయిలాండ్ కానీ గోవా కానీ ఎవరైనా వెళ్తా అంటే టూర్ ప్యాకేజ్ మన అండర్లో వచ్చిన ఒక ఆర్పీ పాయింట్ వస్తుంది. లేదా మన అండర్లో ఉన్న ఒక వ్యక్తికి లెఫ్ట్లో 25 రైట్లో 25 మ్యాచ్ అయినా సరే ఒక ఆర్పీ పాయింట్ అనేది మనకు రావడం జరుగుతుంది. ఇలా లెఫ్ట్లో 10 ఆర్పీ పాయింట్లు రైట్లో 10 ఆర్పీ పాయింట్లు వస్తే 1000 రూపాయలు క్యాష్ రివార్డ్ వస్తుంది. ఇక్కడ ఒక ఆర్పీ పాయింట్ లెఫ్ట్ ఒక ఆర్పీ పాయింట్ రైట్ వస్తే వెంటనే 100 రూపాయలు ఇస్తుంది కంపెనీ. ఇలా 10 10 అయితే మనకి 1000 వస్తుంది. సో 100 ఆర్పీ పాయింట్లు మ్యాచ్ అయితే కనుక మనకి 10,000 ఇస్తుంది. తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తుంది. 10 లక్షలు, 1 CR, 10 CR వరకు ఆదాయాన్ని సంపాదించే అద్భుతమైన అవకాశాన్ని ఈ కంపెనీ ఇవ్వటం జరిగింది. అండ్ డియర్ లీడర్స్, ఫ్రాంచైజ్ ఉంటాయి ఇక్కడ. ఫ్రాంచైజ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఈ కంపెనీలో ఎవరైనా సరే 525తో ఐడి యాక్టివేషన్ చేసుకోవాలంటే కంపల్సరీ ఫ్రాంచైజ్ ఉన్న వాళ్ళకి మాత్రం ఆ డబ్బులు పంపిస్తే కనుక ఫ్రాంచైజ్ వాళ్ళు యాక్టివేషన్ చేయడం జరుగుతుంది. ఇలా ఎవరైతే ఫ్రాంచైజ్ ఉండి యాక్టివేషన్ చేస్తారో సో 525 రూపాయల ఐడి కనుక యాక్టివేషన్ చేస్తే 25 రూపాయల కమిషన్ అనేది ఫ్రాంచైజ్ ఓనర్కి రావడం జరుగుతుంది. అంతేకాదు, మీరు ఏరియా ఫ్రాంచైజ్ ఓనర్ అయితే మీ ఏరియా పిన్ కోడ్లో ఎంతమంది యాక్టివేషన్ చేసుకున్నా 5 రూపాయల కమిషన్ అనేది రావడం జరుగుతుంది. అదే జిల్లా అయితే జిల్లా మొత్తంలో ఎవరు ఎక్కడ యాక్టివేషన్ చేసుకున్నా మీకు 5 రూపాయలు రావడం జరుగుతుంది. మీరే సొంతంగా ఐడి యాక్టివేషన్ చేస్తే కనుక సో మీకు 25 రూపాయల కమిషన్ అనేది రావడం జరుగుతుంది. సో డియర్ లీడర్స్, కంపెనీలో ఏంటంటే ఫస్ట్ ఇన్కము 1:2, 2:1 అనేది సో ఉంటుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఎన్ని పీవీలు మ్యాచ్ అయితే అన్ని పీవీలు ఇన్కమ్ అనేది జనరేట్ అనేది మనం తీసుకోవచ్చు. అండ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ వర్తిస్తాయి. పూర్తి వివరాలు కావాలంటే మీ యొక్క సీనియర్ని సంప్రదించండి. So thank you, thank you so much. Really fantastic, అద్భుతమైనటువంటి ఇన్కమ్ మిస్ అవ్వరని అనుకుంటున్నాను. Thank you, thank you so much. Me Venkata Bhushayya.